డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరం మండలం మాచార మహనీయుని వర్ధంతికి ఘన నివాళి. ఈవేళ భారత రాజ్యాంగ సృష్టికర్త, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, దళిత ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన మాసర గ్రామస్తులు. ఈ కార్యక్రమానికి ప్రధాన ఉపాధ్యాయులు మరియు గ్రామ పెద్దలు, యూత్ బడుగు బలహీన వర్గాల యూత్ బడుగు నల్లబాబు, నక్క షామీలు, బడుగు శ్రీనివాసరావు, సాదే నవీన్, బడుగు కాటంరాజు, గుడిసె తేజ పాల్గొన్నారు.
మరి ఈ రోజు తారీఖు ఎంత? ఏ 6? 6th. Very good. English మాట్లాడుతుంది, వెరీ గుడ్. ఏ 6 ఈ నెల చెప్పాలి మళ్ళీ. డిసెంబర్ 6 తారీఖు అవునా? డిసెంబర్, ఏప్రిల్ 14 గుర్తుందా? ఏప్రిల్ నెలలో 14 తారీఖు వస్తుంది. అప్పుడు మనం చిన్న పండగ వాతావరణంలో అంబేద్కర్ విగ్రహానికి దండ వేసి మనం పండగ జరుపుకుంటాం ఏప్రిల్ 14. ఐడియా ఉందా? గుర్తుందా? సరే, ఏప్రిల్ 14ని అంబేద్కర్ గారు పుట్టినరోజు అన్నమాట. దాన్ని ఏమంటాం? జయంతి అంటాం. ఏమంటాము? జయంతి. మరి చనిపోయిన రోజున ఏమంటాం? వర్ధంతి అంటాం. ఏమంటాం? వర్ధంతి. ఏప్రిల్ 14నేమో పుట్టినరోజు, డిసెంబర్ 6 అంటే ఈ రోజుని ఆయన మరణించిన రోజు అన్నమాట, అంటే వర్ధంతి. ఓకేనా? ఆయన మన దేశానికి చేసిన సేవ, ఆయన మనకి కల్పించిన హక్కులు, ఓకేనా, మనకి రాసిపెట్టిన రాజ్యాంగాన్ని, ఆయన సేవని దృష్టిలో ఉంచుకుని ఆ మహనీయుడిని స్మరించుకుంటూ ఆయన వర్ధంతి ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? మన స్కూల్లో కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఆయన చిన్న వయసు నుండి కూడా ఎంతో కష్టపడి ఆయన్ని అప్పుడున్న ఆచారాల ప్రకారం స్కూల్లో కూడా వెళ్ళి మనకిలాగా క్లాస్ రూమ్లో కూర్చుని చదువుకునే అవకాశం లేదు ఆయనకి. ఓకేనా? ఆయన బయట కూర్చుని గుమ్మం దగ్గర లేదంటే గోడ వెనకాల కిటికీ దగ్గర ఉండి మాస్టర్ చెప్పిన పాఠాలు విని నేర్చుకుని ఆయన ఈ రోజుని ప్రపంచంలో ఎవ్వరు ఆ కాలంలో ఎవ్వరు చదవని చదువులు, అంటే ముఖ్యంగా 32 డిగ్రీలు పొంది మొత్తం ఈ దేశం యొక్క స్థితిని గతిని మార్చిన మహనీయుడు అయ్యాడు. అందుకనే మన దేశమే కాదు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా ఆయన్ని గుర్తించి ఆయన పుట్టినరోజు ఏప్రిల్ 14ని అంతర్జాతీయ విజ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటుంది. ఓకేనా? అంతర్జాతీయ చెప్పమంటారు, అంతర్జాతీయ విజ్ఞాన దినోత్సవం అంటే ప్రపంచంలో అంత మేధావి ఎక్కువ చదువుతున్నారు. ఓకేనా? చదువే మనకు ఆయుధం. మనం అక్షరాలు నేర్చుకుంటున్నామా? అక్షరాలే ఆయుధాలు.
చదువే మనకున్న ఈ పరిస్థితులు కానీ, మన ఆర్థిక పరిస్థితులు కానీ, సామాజిక పరిస్థితులు కానీ, లేదంటే వేరే ఇతర రాజకీయ పరిస్థితులు కానీ అన్నిటినీ మార్చగలిగేది ఒక విద్య ఒకటే. కాబట్టి ఆ విద్యకే మీరు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ సందర్భంగా మనం నేర్చుకోవాల్సింది, అంబేద్కర్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి? ఆయన అక్షరాన్ని నమ్ముకున్నారు, చదువునే నమ్ముకున్నారు, ఆయన విద్యనే నమ్ముకున్నారు. ఓకేనా? అందుకని అంత గొప్ప వ్యక్తిగా ఎదగడం జరిగింది. మనం కూడా ఆయనకి లేనన్ని సదుపాయాలు మనకున్నాయి ఈ రోజున. అవునా కదా? చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని చదువుకుంటున్నాం మనం. చక్కగా బల్లలు ఉన్నాయి, మధ్యాహ్నం చక్కగా వేడివేడి భోజనం పెడుతున్నారు, చక్కగా యూనిఫామ్స్ ఇస్తున్నారు. ఆయనకి పాపం అలాంటివి ఏమీ లేవు, చిరిగిపోయిన బట్టలు ఉండేవి. ఓకేనా? ఆయనకి మొత్తం నలుగురు పిల్లలు, ముగ్గురు పిల్లలు తిండి లేక చనిపోయారు. పాపం. తినడానికి తిండి లేక, పౌష్టికాహారం లేక ముగ్గురు పిల్లలు చనిపోయారు అంబేద్కర్ గారు. అలా భార్య కూడా చనిపోయింది. ఓకేనా? అంత త్యాగం చేసి ఎవరి కోసం అంటే భారతదేశంలో ఉన్న ప్రజలు, నెక్స్ట్ వెనకబడిన తరగతుల వాళ్ళు కష్టపడకూడదు, ఇబ్బందులు పాలవకూడదు, వాళ్ళు కూడా ఆర్థికంగా సామాజికంగా ఎదగాలి, అందరూ సమానంగా ఉండాలని మన కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేసిన మహనీయుడికి అందరూ ఒకసారి జోహార్ చెప్తారు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇప్పుడు మరి మన పాఠశాలలో గౌరవనీయులు పెద్దలు శ్రీనివాసరావు గారి చేతుల మీద క్యాండిల్ వెలిగించి పూలమాల
హలో, బొమ్మ కాడికి వచ్చి, బొమ్మ కాడికి వచ్చి మరి మాని.